Friends, welcome to serials Adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ పార్ట్ ఫిఫ్టీ. ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే రిషి వస్తారా వస్తారా తీసుకెళ్ళిన సర్ప్రైజ్ ప్లేస్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇక బాబు ఒక్కసారిగా వస్తారని చూసి ఇక ఇక వస్తారా దగ్గరికి వెళ్తానని ఏడుస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళమ్మ, ఉదయం నుంచి నా దగ్గర బాగానే ఉన్నాడు వస్తారా, నిన్ను చూశాడో లేదో చూడు, నీ కొడుకు ఎలా నీకోసం ఎలా ఏడుస్తున్నాడో అని చెప్పడంతో నేను ఎప్పుడు వాడిని వదిలి ఉండలేదు కదమ్మా అని చెప్పి వస్తారా ప్రేమని బాబు అని చెప్పి దగ్గరికి తీసుకుంటుంది. ఇక రిషి కూడా బాబుని ముద్దాడతాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ నాన్న ఫ్రెష్ అప్ అవ్వండి అమ్మా, తిరిగేసి వచ్చారు కదా, మా డిన్నర్ చేద్దామని చెప్పి చెప్తారు. ఇక వసుధార, పద రిషి, నీకు స్నానానికి నీళ్లు బాత్రూంలో పెట్టాను, టవల్ తీసుకొస్తానని అంటుంది. ఆ తర్వాత రిషి స్నానం చేస్తూ ఉండగా వసుధార టవల్ తీసుకొని రిషి ఇదిగో టవల్ అని బాత్రూమ్ డోర్ పై నుంచి వేస్తుంది. దాంతో రిషి వస్తారా వస్తారా ఒక్కసారి ఇలా రా అని అంటాడు. వస్తారా ఏంటి రిషి అని అంటుండగా ఇటు చూడు ఇక్కడ ఏముందో అని చెప్పి అంటాడు. ఇక వస్తారా ఏముంది రిషి అని వెళ్ళేసరికి ఇక రిషి వస్తారని లోపలికి లాక్కుంటాడు. ఇక వస్తారా ఏంటి రిషి ఇది, అమ్మ నాన్న చూస్తారు అని అంటుంది. దాంతో రిషి ఎవ్వరూ చూడలే, అయినా మనం ఇక్కడికి వచ్చింది హ్యాపీగా ఉండడానికి కదా, ఈరోజు నాకు ఎంత హ్యాపీగా ఉందో అని చెప్పి వస్తారా నాకు ప్రేమగా వీపు రుద్దవా అని అంటాడు. ఇక వస్తారా కొత్తగా ఈ కోరిక ఏంటి శ్రీవారు అని అంటుంది. ఏం భర్తకి భార్య వీపు రుద్దకూడదా అని అంటాడు. అలా అని ఏం లేదు, ఇప్పుడు దాకా నేను ఎప్పుడు అలా చేయలేదు కదా అని అంటుంది. రిషి ఇప్పుడు చెయ్యి, నాకు సరదాగా అనిపిస్తుంది అని చెప్పడంతో సరే శ్రీవారు, నా శ్రీవారు ఇంత ప్రేమ అడిగితే నేను చేయకుండా ఉంటానని వస్తారా ప్రేమగా ఇక రిషికి వీపు రుద్దుతుంది. ఇక రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత వస్తారని ఇక సరదా కోసం ఇక తన చేతికున్న వంటికున్న నురుగని మొత్తం వస్తారకి అంటిస్తాడు. దాంతో వస్తారా ఏంటి రిషి ఇది ఇలా చేసావు, అయినా నువ్వు చిన్న పిల్లల్లా చాలా అల్లరి చేస్తున్నావు అని చెప్పడంతో ఏంటి వస్తారా సరదాగా ఉండకపోతే సరదాగా ఉండలేదంటావు, సరదాగా ఉంటే ఇలా చేస్తున్నాను అంటావు, సరేలే తుడిచేస్తాను అని చెప్పి అంటాడు. ఇక వస్తారా ఏం అక్కర్లేదులే, నీ స్నానం అయిపోయింది కదా నువ్వు వెళ్ళు, నేను కూడా స్నానం చేసి వస్తానని అంటుంది. ఇక రిషి నేను కూడా నీకు వీపు రుద్దమంటావా అని సరదాగా అంటుండడంతో ఓయ్ చాలా ఎక్కువ చేస్తున్నావు వెళ్ళు అని చెప్పి ఇక రిషిని అక్కడి నుంచి పంపించేసి తను కూడా ఫ్రెష్ అప్ అయ్యి అయితే వస్తుంది. ఆ తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేస్తారు. ఇక వస్తారా రిషి మాట్లాడుకోవడానికి డాబా పైకి వెళ్తారు. ఇక రిషి ఆలోచిస్తూ ఒంటరిగా నిలబడి ఉండడంతో వస్తారా ఏంటి రిషి ఎందుకో డాబా పైకి రమ్మని చెప్పావు అని చెప్పడంతో నీకు గుర్తుందా మనం పెళ్ళి కాకముందు ఇలా ప్రేమగా కలుసుకొని మాట్లాడుకునే వాళ్ళం, నాకు ఆ రోజులన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయని అంటాడు. ఇక వసుధార అవన్నీ గుర్తుకొచ్చి నువ్వు హ్యాపీగా ఉండాలనే కదా నా ప్రయత్నం అని అంటుంది. ఇక రిషి నిజం చెప్తున్నాను వసుధార, నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను, నీతో పాటు ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశానని అంటాడు.
వస్తారా అంటే మా ఇల్లు నీకు కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు అని చెప్పడంతో, అయినా మీ అమ్మ నాన్న అంత ప్రేమగా చూసుకుంటున్నారు, నాకేం ఇక్కడ ఇబ్బందిగా లేదు, అసలు చాలా అంటే చాలా బాగుందని అంటాడు. దాంతో ఇక వస్తారా, అవునా రిషి పోనీలే ఇక్కడికి తీసుకొచ్చి మంచి పని చేశాను, పద వెళ్ళి పడుకుందామని అంటుంది. ఇక రిషి పడుకుందాంలే వస్తారా, చూడు ఆ నక్షత్రాలు అవన్నీ ఇక్కడ రాత్రిపూట ఎంత బాగా అనిపిస్తుందో చూడు ఈ డాబా పై నుంచి మొత్తం అని చెప్పి మాట్లాడుకుంటూ అలా సరదాగా అర్ధరాత్రి వరకు అక్కడే ఉంటారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి వెళ్ళి ఇంకా గదిలో నిద్రపోతారు. ఇక నెక్స్ట్ డే రిషి, వసుధార నాకు ఆఫీస్ నుంచి మెసేజ్ వచ్చింది, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉందంట, బయలుదేరదామా అని అంటాడు. వసుధార ఏంటి రిషి మనం వచ్చి ఓన్లీ అవుతుంది అప్పుడే వెళ్ళిపోదామా అని అంటుంది. రిషి ఏం చేయమంటావు, ఒకసారి మళ్ళీ పర్మిషన్ అడిగి చూస్తాను, ఇక కంపల్సరీగా ఆఫీస్కి రావాల్సిందే అంటే వెళ్ళక తప్పదు వస్తారా, కాకపోతే నువ్వు బాబు కావాలనుకుంటే ఉండండి అని అంటాడు. ఇక వస్తారా అమ్మో నిన్ను వదిలి నేను బాబు ఇక్కడ ఉండ ఇక్కడ ఉండడమా, నేను అస్సలు ఉండను రిషి, నేనుంటేనే నువ్వు డల్గా ఉంటున్నావు అక్కడ, నిన్ను సంతోషంగా ఉంచాలని నేను అలా సరదాగా ఇక్కడికి తీసుకొచ్చాను, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే నేనుండను నిన్ను వదిలి అని చెప్పి చెప్పడంతో రిషి సరే వస్తారా నేనైతే ఒకసారి అడిగి చూస్తాను.